అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెంటనే వీడియోకి వెళ్ళిపోదాం. ప్రభుత్వాలు మారినా మా పరిస్థితులు ఏమీ మారలేదంటున్నారు ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం మారమ్మగుడి దగ్గరలో జీపీ లేఅవుట్లో ప్లాట్లు తీసుకున్న బాధితులు. ఒక ఖమ్మం రూరల్ మండలమే కాదు, telangana స్టేట్లో గ్రామ పంచాయతీ లేఅవుట్లో ప్లాట్లు తీసుకున్న బాధితులందరి పరిస్థితి కూడా ఇదే. ప్లాట్లు తీసుకున్న బాధితులతో పాటు ఎంతో మంది ఏజెంట్లు కూడా వీధి పాలన పడ్డారు. బేరాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు ప్లాట్లు ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ కావట్లేదు, ఎందుకని రిజిస్ట్రేషన్ కావట్లేదో ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరించాను. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి. ఇక్కడ కనపడే వెంచర్లన్నీ కూడా అప్పుడు telangana ప్రభుత్వంలో గ్రామ పంచాయతీ పరిధిలో చేసిన జీపీ లేఅవుట్లే. చాలా మంది గ్రామ పంచాయతీ లేఅవుట్లలో ప్లాట్లు తీసుకున్నారు కస్టమర్లు. పిల్లల అవసరం నిమిత్తం, పిల్లగాళ్ళ చదువుల కోసం, పెళ్లిళ్ళ కోసం ఉపయోగపడతాయని ప్లాట్లు తీసుకుంటే ఆ ప్లాట్లు ఇప్పుడు రిజిస్ట్రేషన్ కావటం లేదు. కొన్ని ప్లాట్లు రిజిస్ట్రేషన్ అవుతున్నాయి, కొన్ని ప్లాట్లు రిజిస్ట్రేషన్ కావట్లేదు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఆరో తారీఖు కన్నా ముందు మీరు గనక ప్లాట్లు కొని ఉండి రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్టయితే అలాంటి ప్లాట్లకి ఎలాంటి ఇబ్బంది లేదంటున్నారు అధికారులు. రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఆరో తారీఖు తర్వాత మనం గనక ప్లాట్లు తీసుకొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లయితే లేదా తర్వాత రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లయితే అలాంటి ప్లాట్లు ఇప్పుడు రిజిస్ట్రేషన్ కావట్లేదు. రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఆరో తారీఖు తర్వాత అప్పుడున్న telangana ప్రభుత్వం ఒక జీవోని తీసుకొచ్చింది. ఆ జీవోనే ఇప్పుడు ప్లాట్లు కొన్న కస్టమర్లకి, ప్లాట్లు చేసిన యజమానులకి, రియల్ ఎస్టేట్ చేసే చేసుకొని బతికే ఏజెంట్లకి శాపంగా మారింది ఈ జీవోనే. Metro development authority, corporation, municipality, గ్రామ పంచాయతీ పరిధిలో అన్నిటికీ ఈ జీవో వర్తిస్తుందని అప్పుడున్న telangana ప్రభుత్వం ఈ జీవోని అమలు చేసింది వెంటనే. telangana రాష్ట్రంలో అక్రమ లేఅవుట్లన్నీ క్రమబద్ధీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి అప్పుడు ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ ఎల్ఆర్ఎస్ తీసుకొచ్చింది అప్పుడున్న ప్రభుత్వం. గ్రామ పంచాయతీ పరిధిలో వెంచర్లు చేసిన యజమానుల దగ్గర నుంచి కనీసం పది పర్సెంట్ ప్లాట్లు రిజిస్ట్రేషన్ అయినట్లయితే వీటికన్నిటికి కూడా ఎల్ఆర్ఎస్ వర్తిస్తుందని అప్పుడు telangana ప్రభుత్వం వెంటనే ఎల్ఆర్ఎస్ ని కట్టుకోవాలని, ఆ ఎల్ఆర్ఎస్ కూడా అక్టోబర్ పదిహేను లోపు వెంటనే అందరూ కూడా ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని చెప్పి అమలు చేసింది telangana ప్రభుత్వం. ఈ ఇవన్నీ కూడా నూట ముప్పై ఒకటి జీవోలో భాగమే. నూట ముప్పై ఒకటి జీవో రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఆరో తారీఖు నుండి ప్లాట్లు కొన్న ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా ఈ జీవో కారణంగానే ప్లాట్లు రిజిస్ట్రేషన్ కావట్లేదు.
సుప్రీంకోర్టులో కూడా పిల్ దాఖలు చేసింది అప్పుడున్న తెలంగాణ ప్రభుత్వం. సుమారుగా ఇరవై ఐదు లక్షల మంది ఎల్ఆర్ఎస్ అప్లై చేశారు. ఈ ఎల్ఆర్ఎస్ ప్రక్రియ ఏమైందంటున్నారు కస్టమర్లు. గ్రామ పంచాయతీ లేఅవుట్లలో చాలా ప్లాట్లు రిజిస్ట్రేషన్ కావట్లేదు, రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి రెండు మూడు సంవత్సరాలుగా ఎంత ఎన్నిసార్లు అధికారులు చుట్టూ తిరిగినా ప్రయోజనం లేకుండా పోయింది. ఇప్పుడు కొత్తగా అధికారులకు వచ్చిన తెలంగాణలోని ప్రభుత్వం ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా మీ అధికారులకు వచ్చిన వెంటనే గ్రామ పంచాయతీ పెండింగ్ రిజిస్ట్రేషన్లన్నీ క్లియర్ చేస్తామని హామీ ఇచ్చింది. గ్రామ పంచాయతీ పరిధిలో పెండింగ్ లో ఉన్న రిజిస్ట్రేషన్లన్నీ క్లియర్ చేసి రియల్ ఎస్టేట్ రంగాన్ని ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్నారు కస్టమర్లు. ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి ప్లాట్లు రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా తగు చర్యలు తీసుకోవాలని, ప్లాట్లు రిజిస్ట్రేషన్ నుంచి ప్లాట్లు కొన్న బాధితుల్ని ఎమ్మటే ఆదుకోవాలని, బాధితులతో పాటు ఏజెంట్లను కూడా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని కోరుకుంటున్నాం. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.